Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. అయితే ప్రియ విద్యార్థులారా, S A one summative assessment పరీక్షలు దగ్గర పడుతున్నాయి. అందరిలో ఒక టెన్షన్ కూడా ఉంది, పరీక్షలు ఎలా రాయాలి, సిలబస్ ఎంతవరకు వస్తుంది. కాబట్టి నేను మీ యొక్క ఆతృతను అర్థం చేసుకొని ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నేను ఈరోజు సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఎన్ని పాఠాలు మీరు చదువుకోవాల్సి వస్తుంది S A one వరకు, ఎన్ని పాఠాలు చదివితే మీరు బాగా రాయగలుగుతారు, ఎంత సిలబస్ అడగబడతారో మొత్తం నేను మీకు ఇందులో డీటెయిల్స్ చేసి చెబుతాను. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతి అన్ని తరగతుల వాళ్ళకు ఒక్కసారి మీరు బుక్ తీసి tick చేసుకోండి. Tick పెట్టి ఆ ఏవైతే పాఠాలు నేను చెప్తున్నానో దాటి దానితో సంబంధించిన ప్రతి విషయం చదువుకోవాలి. క్వశ్చన్ ఆన్సర్స్ కానివ్వండి, పద్యాలు కానివ్వండి, ప్యాసేజెస్ కానివ్వండి, గ్రామర్ కానివ్వండి, లెటర్స్, పోస్టర్స్ కానివ్వండి, అన్ని చదువుకుని వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. పరీక్ష బాగా రాయగలరని కూడా నేను ఆశిస్తాను. అయితే సెకండ్ లాంగ్వేజ్ హిందీలో ఆరవ తరగతి నుండి మనం మొదలు పెడదాం. ఆరవ తరగతిలో ఫస్ట్ లెసన్ ఆమ్ లేతో ఆమ్, ఇక్కడ నుండి ఆరవ లెసన్ చిడియాఘర్ వరకు చదువుకొని వెళ్ళాలి. ఈ ఆరు లెసన్స్ బాగా మీరు ప్రిపేర్ అయి వెళ్ళాలి. ఈ పాఠాలతో సంబంధించిన ప్రతి విషయాన్ని చదువుకుని వెళ్ళండి. ఎందుకంటే మనం చదివేది సిసిఏ సిసిఈ సిలబస్ కాబట్టి ప్రశ్నలు జవాబులు ఎక్కడి నుండి కూడా అడగవచ్చు. ఏడవ తరగతి విషయానికి వస్తే మన్ కర్తా హై ఫస్ట్ లెసన్స్ నుండి ఆరవ లెసన్ ఆరవ లెసన్ మీరు చుట్టి పత్ర అంటే లీవ్ లెటర్ సెలవు పత్రం వరకు చదువుకుని ఆరు లెసన్స్ చదువుకుని వెళ్ళాలి. అదేవిధంగా నాన్ డీటెయిల్ ఉపవాచకంలో కూడా ఇందులో మీరు చూస్తున్నట్లయితే ఉపవాచకంలో నాలుగు లెసన్స్ మీరు చదువుకొని వెళ్ళాలి. ఈ నాలుగు లెసన్ ఉపవాచకం నుండి రీడర్ నుండి ఆరు లెసన్స్ మీరు చదువుకొని వెళ్ళంటే బాగా. అండ్ నాన్ డీటెయిల్ మీ ప్రతి లెసన్స్ మీకు తెలిసినవే. నాలుగో లెసన్ నాన్న మున్ని రోరహి ఇంతవరకు చదువుకొని వెళ్ళాలి. అయితే నెక్స్ట్ ఎనిమిదవ తరగతి విషయానికి వచ్చినట్లయితే హమ్ హోంగే కామయాబ్ మొదటి లెసన్ నుండి దిల్ సే పత్ర ఎంత వరకు చదువుకొని వెళ్ళాలి. ఢిల్లీ సే పత్ర సారీ ఢిల్లీ సే పత్ర ఎంత వరకు మీరు చదువుకొని వెళ్ళాలి. అంటే మొదటి ఆరు లెసన్స్ ప్రిపేర్ అయ్యి వెళ్ళాల్సి మనకు ఉంటుంది. నాన్ డీటెయిల్లో ఒకటో లెసన్ హసీ ఖుషి నుండి అదేవిధంగా రెండో లెసన్స్, ఈ రెండు లెసన్స్ మీరు బాగా చదువుకొని వెళ్ళండి. ఇక తొమ్మిదో తరగతి విషయానికి వస్తే జి దేశ్ మే గంగా బహతీ హై ఒకటవ లెసన్ నుండి బేటీకే నామ్ పత్ర ఆరవ లెసన్ వరకు ఆరు పాఠాలు చదువుకొని వెళ్ళండి. అదేవిధంగా నాన్ డీటెయిల్లో తారే జమీన్ పర్ ఒకటే లెసన్స్ ఉంది కాబట్టి ఒకటే లెసన్స్ ఉంది, ఇందులో ఒకటే లెసన్ మీరు చదువుకొనివలసి ఉంటుంది. ఇక పదో తరగతి విషయానికి వస్తే బరస్తే బాదల్ ఒకటవ పాఠం నుండి ఆరవ పాఠం వరకు అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ ఈ ఆరు పాఠాలు బాగా చదువుకొని వెళ్ళండి. నాన్ డీటెయిల్ అయితే శాంతికి రాహ మే హమ్ సబ్ ఏక్ హై ఈ రెండు పాఠాలు చదువుకొని వెళ్ళండి. అయితే వీటితో సంబంధించిన గ్రామర్ కానివ్వండి, లెటర్స్ కానివ్వండి, పోస్టర్స్ కానివ్వండి, ప్రశ్నలకు జవాబులు కానివ్వండి, ఎస్ఏ, అదేవిధంగా essay questions, short questions, very short questions, answers, ఇవి మొత్తం ప్రిపేర్ అయ్యి మీరు వెళితే బాగా మీరు పరీక్ష రాయగలుగుతారు. కాబట్టి నా ప్రియ విద్యార్థులారా, నేను ఆశిస్తున్న ఒకటే, మీ ద్వారా గొప్ప రిజల్ట్స్, మంచి రిజల్ట్. కాబట్టి కొంచెం కష్టపడి చదవండి, ఎస్ సెవెన్ బాగా రాసే ప్రయత్నం చేయండి.